హరి ఓం. స్వామి, నేను శ్రీరంగం పోయి వెంటనే పుణ్యనదికి పోయి కావేరీలో స్నానము చేసి అందున పంచమహాపాతకంబులను వదిలించుకొని నీ రంగనగర ద్వారమును చేరంబోయి సప్త ప్రాకారంబులనను ఆరు కోట్లను దాటి అటు ముందటన్ పోయి నీ సహస్రమండపంబైన తిరుక్కోవెల ద్వారమును చూసి జయా విజయులను సేవించి మీరి ఆదిశేషుని మీద పవళించియుండగా మీ నీలమేఘశ్యామ కిరీటమునకు మరకత మాణిక్య వజ్ర వైఢూర్య గోమేదక పుష్యరాగములను కరణముల ముత్యాల చౌకెట్లను వైజయంతి వనమాళికలను సందు సందున దండంబు హరకేయూర కటుభాంగికుల్యంబులను పాదముల పసిడిగజ్జెలను తల క్రింద దక్షిణ హస్తంబు వామహస్తంబు లక్షానూరు యుగంబులైనట్టి భూకాంతుని నా కనులారా కరువు తీరంగా చూసి పది కోట్ల సూర్యులు తేజము కలిగి ఆ ప్రకాశము నా కన్నుల కరువు తీరంగా చూసి రోమాంకిత పులకాంకిత శరీరంబున బుద్ధుండనైతి. నీ పుణ్యతామర కమలమునందు పద్మబంధుండనై మిత్రుండనైతి. మీ ఆజ్ఞ సంబడించి నన్ను సుజ్ఞానిగా చేసి మీ శ్రీపాదతీర్థతుల్య ప్రసాదమునకు నా హృదయ కమలమెదురు చూసింది. ఓం శ్రీమన్నారాయణమూర్తి శ్రీ రంగనాయక అఖిలాండకోటి బ్రహ్మాండనాయక ఆపద్బాంధవ అనాథరక్షక అహల్యాశాప విమోచనా వరద మిమ్మలను నమ్మి కొలిచిన హరిశ్చంద్ర పాండవులకు వైకుంఠము కలుగుచేసితిరి. శ్రీ రంగనాయక, నీ చరణారవిందములకు శరణో శరణం ప్రపద్యే. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.